హాయ్ అండి, హాయ్ హలో. ఇది శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి వచ్చాము. అదిగో ఫస్ట్ స్టార్టింగ్ అనమాట, అది గోల్డెన్ టెంపుల్కి వచ్చాము అనమాట మేము. చూడండి చూపిస్తున్నాను. శ్రీపురం, ఊరి పేరు శ్రీపురం. గాజులు, హ్యాండ్ బ్యాగ్లు అన్నీ తీసుకున్నాం మేము. గోల్డెన్ టెంపుల్ ఇక్కడ శ్రీపురంలో, తిరుపతికి అవతల. అయ్యో హ్యాండ్ బ్యాగ్ తీసి షాపింగ్ చేసాం, బట్టలు తీసుకున్నాం, హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాం. ఇందులో ఇంకొకటి కూడా ఉంది, చిన్నదొకటి పెద్దదొకటి. ఇక్కడ మాత్రం రేట్లు అదిరిపోతున్నాయి, అట్టున్నాయి అన్నమాట. అసలు ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ సూపర్ ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. లోపలికి పోతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు టైం లేదనమాట మేము వెళ్ళటానికి. ఎందుకు అని అంటే గుడి మేము వెళ్ళేసరికి గుడి మూసేస్తారు, అందుకనేసి ఇంకా వెళ్ళటం లేదు. ఊరికి ఎంట్రన్స్ మాత్రం చూపిస్తున్నాను. శ్రీపురం ఈ ఊరి పేరు. ఇప్పుడు టూరు అంతా అయిపోయింది, ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. భోజనాల కోసం ఇక్కడ ఆగామన్నమాట. వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు, మేము షాపింగ్ చేద్దామని వచ్చాము. అదిగో గాజులు ఇవి మీకు గాజులు. లైట్ ఫోకస్కి సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా ఏముంది, ఈ గుడే బాగుంది ఛాన్స్ కదా. ఇక్కడికి రా, నువ్వు కూడా పడతావు. నాకు తోడుగా అంకుల్ పాప నా ఎమ్మటే వస్తుండు, నేను ఎటన్నా తప్పిపోతానేమో అనేసి వాళ్ళ మిస్సెస్ని వాళ్ళ అందరినీ వదిలేశాడు. అంకుల్ పాపం అన్న మంచివాడు, నాతో పాటే వస్తున్నాడు. నేను ఎక్కడి షాపింగ్కి వెళ్తే అక్కడికి వస్తూనే ఉన్నారు. పాపం లగేజ్ కూడా అన్నే పట్టుకున్నాడు. చాలా చాలా వెరీ గుడ్ అన్న. హాయ్ అన్న చెప్పు. ఓకే బాగుంది కదా టెంపుల్, బాగుందండి నిజంగా. మీరు రావాలి అనిపిస్తే మాత్రం ఇలాంటి మంచి మంచి లొకేషన్స్ అసలుకి ఇవన్నీ అసలుకి యాత్ర అంటారు కదా, ఈ యొక్క యాత్రలు అంటారు కదా, అసలుకి ఎంత
ఇంకా யோசனை பலமா இருக்கு.
హ్యాపీ ఎంజాయ్ అంటే అంత మళ్ళీ మళ్ళీ మనం చూడగలుగుతామో లేదో కూడా తెలియదు, అలా ఉంటుంది అనమాట. మన కన్నులకు ఏంటంటే ఇలాంటి మనం చూడాలని ఆశ ఉండాలి. అందరికీ అది కుదరదు. కుదిరే వాళ్ళు టైం కుదిరితే వెంటనే చకచక రెడీ అయ్యి వచ్చి చూడొచ్చు. ఇవన్నీ అసలుకి చాలా చూడాల్సిన టెంపుల్స్ అన్నమాట ఇవి. మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో మనం చూడలేము. అవకాశం వచ్చినప్పుడు టెక్మన్ చూసేయటమే, చూడాలి కూడా. ఇంకెలాంటివి చూడకుండా ఇంకా మనం చూడకపోతే వేస్ట్ అయినా తెలిసి. అంటే అందరికీ కుదరదు, డబ్బులు ఉండాలి బాగా చూడాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా డబ్బులు ఉండాలి. డబ్బులు లేకుండా మనం యాత్రలకి రాలేము. ఉంటే మాత్రం నిజంగా ఎంత మంచి లొకేషన్స్ ఎంతమంది మిస్ చేసుకుంటున్నారో, నిజంగా చాలామంది మిస్ అయిపోతున్నారు. బాగుంది,
వాళ్ళ టైం అయిపోయింది.
చూడవలసింది. అసలుకి హ్యాండ్ బ్యాగ్ ఎక్కడో ఎక్కడో కొనాలి అనుకున్నాం, ఊటీలో అనుకున్నాం, కొడైకెనాల్లో అనుకున్నాం, చాలా చాలా ఊర్లలో అనుకున్నాము, కానీ అక్కడ కొనలేదు. ఇది ఏ ఊరు?
శ్రీపురం.
శ్రీపురంలో కొన్నానండి. శ్రీపురంలో ముడిపడింది నా హ్యాండ్ బ్యాగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.